4-5 రోజుల క్రితం వాతావరణ శాఖ నుంచి 3-4 రోజులు తెలంగాణ అంతటా కూడా భారీ వర్షాలు వస్తాయి అని చెప్పి వారు సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచన అందుకున్న తర్వాత మొత్తం జిల్లా యంత్రాంగాన్ని, ముఖ్యంగా మున్సిపల్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇరిగేషన్ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, ఈ నలుగురితోటి కూడా మాట్లాడడం జరిగింది. భారీ వర్షాలు రాబోతా ఉన్నాయి కాబట్టి మనం సమాయత్తం కావాలి అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే 1వ తారీఖు ఉదయం 4 గంటల నుంచి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా మహబూబ్ నగర్ పట్టణంలో పర్యవేక్షణ, కోఆర్డినేషన్లో దిగిండ్రు. అందరూ కూడా ఆ వార్డులలో పరిస్థితిని గమనించాలి, ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాళ్లకు సహాయం చేయాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి చెప్పడం, వాళ్ళందరూ కూడా అదే పనిగా ఆ రోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం దాకా ప్రజలతోనే ఉన్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత మహబూబ్ నగర్ పట్టణంలో ఒకటే రోజు 12.1 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. గతంలో ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం అది జరిగింది, కానీ ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా 12.1 సెంటీమీటర్స్ ఒకటే రోజు కుండపోతగా పడలే. అయినా కూడా అధికార యంత్రాంగం సమన్వయంతో మేము అందరం కూడా కలిసి ప్రమాదాన్ని అతి తక్కువగా ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా, చాలామందికి వాళ్ళు సురక్షితంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకున్నాం. మాకు ప్రభుత్వం ఇమ్మీడియట్గా రేపు ఏదో చేసి ప్రజలను మాయమాటలు చెప్పాలన్న దాంట్లో లేదు. ఉన్న వాస్తవాలను ప్రజలకు చెప్పి ఇగో భవిష్యత్తులో మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని చెప్పి ఒక long term vision, long term goal తోటి పనిచేస్తూ ఉంది. నీటిపారుదల రంగంలో కావచ్చు, తాగునీటి రంగంలో కావచ్చు, ఉద్యోగ ఉపాధి కల్పనలో కావచ్చు, ఒక లాంగ్ టర్మ్ గోల్ తోటే మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మొన్న ఒక గొప్ప విషయం ఏంటంటే మొత్తం మహబూబ్ నగర్ అంతా కూడా సమిష్టి కృషితోటి సివియర్ డ్యామేజ్ కావాల్సిన పరిస్థితి నుంచి మినిమం డ్యామేజ్ అయ్యే వరకు తీసుకొచ్చింది. ఇప్పుడు మనం అందరం కలిసికట్టుగా బాధ్యత తీసుకొని పనిచేసినాం కాబట్టి ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో ఈ వర్షం వల్ల నష్టం పతాక శీర్షికల్లో లేదు. దీనికి అందరికీ మీ అందరికీ కూడా ప్రెస్ మిత్రులకు కావచ్చు, పొలిటికల్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, మున్సిపల్ యంత్రాంగానికి, రెవెన్యూ యంత్రాంగానికి, పోలీస్ శాఖకు కృతజ్ఞత తెలుపుతూ, ముఖ్యంగా మన మీడియా ద్వారా నేను మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే జాగ్రత్తగానే ఉందాం. ఇంకా 2-3 రోజులు అధికార యంత్రాంగం అంతా అప్రమత్తతో ఉంది, మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి చీఫ్ సెక్రటరీ గారు కావచ్చు, అలాగే డిజాస్టర్ రిలీఫ్కు హెడ్గా ఉన్న వికాస్ రాజ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా మొత్తం కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఫోటోలకు పోజులు ఇవ్వడము, మీడియాలో రావడము, ఇవన్నీ కూడా మాకేం అవసరం లేదు. ప్రజలు సురక్షితంగా ఉండాలి, డ్యామేజ్ అనేది మినిమం ఉండాలి. దానికి ఎవరు ఏ బాధ్యత స్వీకరించి ఆ పని చేస్తారో ఆ పని చేసినాం. ప్రజలు కూడా అప్రమత్తతో ఉండాలి. తర్వాత ఇంకో విషయం, చెరువులు కుంటల గురించి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా చెప్తున్నా, తెలియజేస్తా ఉన్నాను. చెరువుల ఆక్రమణతోటి ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో చెరువులలోకి నీళ్లు పోకుంటే అవన్నీ కూడా బయటికి వచ్చి కాలనీలకు పోతాయి. కాబట్టి చెరువులను కబ్జా చేయకుండా, ఎఫ్టీఎల్లో ఇండ్లు కట్టుకోకుండా వాటిని కాపాడే బాధ్యత రెవెన్యూ యంత్రాంగం చేస్తుంది, ఇరిగేషన్ యంత్రాంగం చేస్తుంది, వాళ్ళకు మద్దతుగా పోలీసు యంత్రాంగం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నా అది భవిష్యత్తులో ప్రజల అవసరాల కోసం, వాళ్ళను ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి కోసం తప్ప ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కాదు. ఒక ప్రభుత్వ భూమిలో నిర్మాణాలను తొలగించిన, చెరువు కుంటలో ఉన్న కబ్జాలను తీసేసినా అది మహబూబ్ నగర్ ప్రజల అవసరాలకు వాళ్ళ ఇబ్బందులను తొలగించనీకే తప్ప ఇంకో విధంగా కాదు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. రెవెన్యూ యంత్రాంగం చాలా పకడ్బందీగా పనిచేయబోతా ఉంది. ఎక్కడ ఏ ఆక్రమణ ఉన్నా, ముఖ్యంగా చెరువులలో, హైదరాబాదులో ఏదైతే ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చర్యలు తీసుకుంటున్నారో అధికారులు, ఇక్కడ కూడా ఖచ్చితంగా అటువంటి చర్యలు మహబూబ్ నగర్ పట్టణ అవసరాల రీత్యా తీసుకుంటారు. దాంట్లో ఎవరైనా పేద ప్రజలు ఒకరిద్దరికి ఇబ్బంది కలిగితే వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి అనేది మా ప్రభుత్వం ఖచ్చితంగా ఒక మానవతా కోణంలో ఆలోచించి ఉదారంగా వారిని ఆదుకుంటుంది. కానీ ఒకరిద్దరు పేదవాళ్ళను ముందల పెట్టి మొత్తం రెవెన్యూ భూమిని, గవర్నమెంట్ ల్యాండ్ని, చెరువులను, కుంటలను కబ్జా చేయాలని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేస్తే దానికి సమాధానం రెవెన్యూ యంత్రాంగమే చెప్తుంది. ఈరోజు మొత్తం డాటా తీస్తూ ఉన్నారు. 2014 నుంచి ఇప్పటిదాకా ఏ ప్రభుత్వ భూములలో ఎవరు ఇండ్లు కట్టుకున్నారు, ఎవరు ప్లాట్లు చేసిండ్రు, అవన్నీ కూడా నిదానంగా ఒకటొకటొకటి బయటకు వస్తాయి. దీంట్లో కలెక్టర్ గారి కాడ నుంచి కింద ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ దాకా, రెవెన్యూ అసిస్టెంట్ దాకా అందరూ కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు అనుగుణంగా ఇక్కడ కూడా చెరువులు, కుంటలను కబ్జా నుంచి విముక్తి చేసి మళ్ళీ 2014 పూర్వస్థితిని తీసుకురావాలని చెప్పి పైనుంచి కూడా అట్టనే ఆదేశాలు ఉన్నాయి. ఇక్కడ అధికారులు కూడా అదే రీతిలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మోసపోయే వాళ్ళకంటే మోసం చేసే వాళ్ళ మీదనే మా గురి. ఇప్పుడు మోసపోతారు సామాన్య ప్రజలు, కానీ మోసం చేసే వాళ్ళని అరికడితే మోసపోయే వాళ్ళు ఉండరు. కాబట్టి మేము చాలా స్పష్టంగా ఉన్నాం, క్లారిటీతో ఉన్నాం. మేము ఎక్కడ కూడా గతంలో రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ఏదైనా పనిచేస్తుంటే పోయి అడ్డు పెట్టలే. కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మేము అడ్డుకోలే. మహబూబ్ నగర్ పట్టణం మంచిగా ఉండాలని కోరుకునేటోళ్ళం, ప్రభుత్వ భూములు కాపాడబడాలని కోరుకునేటోళ్ళం. మేమే గుడిసెలోపించి మళ్ళీ మేమే ధర్నాలు చేసే ప్రభుత్వం అది కాదు.
ఏదున్నా స్పష్టంగా ప్రజలకు చెప్తాం. మేము చేసే పనిలో క్లారిటీ ఉంటుంది. రాజకీయ నాయకుల జోక్యం లేకపోతే ప్రభుత్వ అధికార యంత్రాంగం వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వాళ్ళు అదే చేస్తూ ఉన్నారు. రెవెన్యూ యంత్రాంగం ఏం చేయాలనో ఆ పని చేస్తూ ఉన్నారు. పోలీస్ యంత్రాంగం ఏ పని చేయాలనో ఆ పని చేస్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టుగా ఎవరైనా ప్రభుత్వ భూమిని ఇతరులకు దొంగ డాక్యుమెంట్ల పేరు మీద అమ్మితే ఖచ్చితంగా అది పోలీస్ వ్యవస్థ చూసుకుంటుంది, రెవెన్యూ యంత్రాంగం చూసుకుంటుంది. మేము దాంట్లో ఇంటర్ఫేర్ కాము. ఇంకొకటి, మీడియా దృష్టికి ఏదైనా కబ్జాల దృష్టికి వస్తే మీరు నేరుగా ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయండి, అడిషనల్ కలెక్టర్ గారికి లేదా కలెక్టర్ గారికి మీరు ఇవ్వండి. ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ చేసి నిజంగా అది ప్రభుత్వ భూమా, నిజంగా కబ్జాకు గురైందా, డాక్యుమెంట్స్ అన్నీ చూసుకొని ఒక నిర్ధారణకు వచ్చి తగు చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారు. మేము స్ట్రీట్ వెండర్స్ను రెగ్యులరైజ్ చేయాలనుకుంటున్నాం. గతంలో ఇష్టారీతిన తైబజార్ అని చెప్పి వాళ్ళని పీడించుకొని తింటే వాళ్ళ బాధలు అర్థం చేసుకొని అది రద్దు చేసినాం. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారా, కాలనీలో ఉన్నారా అని కాకుండా వాళ్ళని ఐడెంటిఫై చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గతంలో మాకున్న డేటా ప్రకారం దాదాపుగా 12,000 మంది మహబూబ్నగర్ పట్టణంలో చుట్టుముట్టు స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు. వాళ్ళకు ఒక ఐడి కార్డు ఇచ్చి వాళ్ళ ప్లేస్ను మెన్షన్ చేసి వాళ్ళకు ఒక చట్టబద్ధత కల్పించి తర్వాత వాళ్ళని ఎట్లా ఆదుకోవాలా, వాళ్ళకి ఏమైనా బ్యాంక్ లోన్స్ ఇప్పించాలనా అని చెప్పి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి కొద్ది రోజుల్లోనే దాన్ని గ్రౌండింగ్ చేస్తాం. అయితే ఇప్పుడు ఎవరో అలాట్ చేసుకొని ఇంకెవరికో కిరాయికి ఇస్తున్నారు అంటే అది మున్సిపాలిటీ వాళ్ళు వెరిఫికేషన్లో అది బయటపడితే ఇప్పటికిప్పుడు మీరు చెప్పిందని చెప్పి మేము చర్య తీసుకోవడం కాకుండా మున్సిపల్ అధికారులు దాన్ని పక్కగా వెరిఫై చేసుకొని ఎవరికి అలాట్మెంట్ చేసిండ్రు, ఎప్పుడు చేసిండ్రు, ఏ పర్పస్ కోసం చేసిండ్రు, మరి వాళ్ళే ఉంటున్నారా, ఆ పర్పస్ కోసమే ఆ స్థలాన్ని వాడుతున్నారా అని చెప్పి వాళ్ళు తీసుకొని తగు నిర్ణయం తీసుకుంటారు.